అరకు కాఫీతో ఒక ఒప్పందం చేసుకున్నాం. అతనికి ఒక అభిమానం ఉంది, ఇక్కడే పుట్టాడు, విశాఖపట్నంలో ఉంటాడు, ఒక వర్మ అనే ఒక వ్యక్తి. అతను దీన్ని నేను ప్రమోట్ చేస్తాను, దీన్ని ప్రపంచం అంతా ప్రమోట్ చేయాలనుకుంటున్నాను, ఇక్కడ కూడా నేను ప్రమోట్ చేస్తానని మహిళలతో డ్వాక్రా సంఘాలతో ఒక ఎంఓయూ చేశారు. రెండు వందలు అరకు కాఫీ అవుట్లెట్స్ పెట్టడానికి. ప్రోడక్ట్స్ నేను చూశాను, చాలా బాగుంది. అరకు కాఫీ జెల్లీ పెట్టాడు, అరకు కాఫీ అని అని ఇంకొక వెరైటీ తీసుకొచ్చాడు, చాక్లెట్ తీసుకొచ్చాడు, తర్వాత ఫిల్టర్ కాఫీ తీసుకొచ్చాడు, అనేక వెరైటీస్ చేసి చాలా బాగా చేశాడు. నిన్ననే రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి పార్లమెంట్లో అరకు కాఫీ స్టాల్ పెట్టే పరిస్థితికి వచ్చాడు, అక్కడ కూడా పెట్టారు. నేను ఇప్పుడే అడుగుతున్న అధ్యక్ష, మీ ద్వారా స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు ఇద్దరు ఆలోచించి ప్రపంచం అంతా టేస్ట్ చేస్తున్నారు అరకు కాఫీని, మన అసెంబ్లీలో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎవరికైనా బోరు కొడితే ఒక్కసారి పోయేసి ఫ్రెష్ అయ్యి ఒక అరకు కాఫీ తాగి వస్తే బ్రహ్మాండమైన శక్తి వస్తుంది. కాబట్టి ఈ అరకు కాఫీని లాజికల్గా తీసుకుపోయే బాధ్యత ఆర్గానిక్ కాఫీ కింద దీన్ని ప్రమోట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అసెంబ్లీలో పెడతాం. ఆ కాఫీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ నేను చెప్పను, నేను దాని గురించి మాట్లాడడం లేదు. అరకు కాఫీ సర్టిఫికేషన్, అదే సమయంలో ట్రేసబిలిటీ, ఏ చెట్టు వచ్చింది, ఏ రైతు పండించాడో ట్రేసబిలిటీ వస్తుంది. మీరు తాగేది ఆర్గానిక్ కాఫీ అవునా కాదా కూడా సర్టిఫికేషన్ ఉంటుంది. మీరు తాగేటప్పుడే ఒకసారి చూసుకొని తాగొచ్చు. ఆ గ్యారంటీ నేను ఇస్తున్నా. అరకు కాఫీ క్వాలిటీ గ్యారంటీ నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దాన్ని లాజికల్గా తీసుకెళ్తాం. అదే మరిగా దేశ ఆంధ్రప్రదేశ్లో కోక్ కూడా చాలా ఎక్కువ పండిస్తారు. మీ జిల్లాలో మెట్ట ప్రాంతాల్లో ఇంటర్ ఇంటర్ క్రాప్ కింద కోకోనట్లోనే కాదు, ఇప్పుడు పామాయిల్ కూడా వచ్చింది. దేశంలో పండించే కోక్లో ఆంధ్రప్రదేశ్ మీరు చూస్తే ఎయిటీ పర్సెంట్ ఇక్కడే ప్రొడక్షన్ వస్తుంది. ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ అధ్యక్ష. రెండు కానీ చాక్లెట్స్ తయారు చేయాలన్నా, కాఫీ తయారు చేయాలన్నా, ఒకవేళ స్టిమ్యులేట్ చేయాలంటే కోక్ కూడా చాలా ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. మనం దీన్ని కూడా ఇది చేయగలిగితే మంచి మన రైతాంగానికి మేలు జరుగుతుంది, రెండోది రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అధ్యక్ష మనం మీరు చూస్తే చాలా ఫా ఇది చేసాం, ఎంఓయూలు చేసాం. ఈరోజు మీరు చూసినప్పుడు గెటోస్ కేఫీతో ఒక రీటైల్ అవుట్లెట్స్ పెట్టడానికి, ఈటబుల్ అవుట్లెట్స్ పెట్టడానికి, చిన్న చిన్న రెస్టారెంట్ పెట్టడానికి ముందుకు వచ్చారు. వాళ్ళతో కూడా చేసాం. వాళ్ళే ఇంగ్రీడియంట్స్ ఇస్తారు, ప్రాసెస్ ఇస్తారు, రెసిపీ ఇస్తారు. మనం కానీ అవన్నీ చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది, కూడా చేయమని చెప్పాం. ఇంకో పక్కన దిశ వ్యవసాయ వ్యవసాయేతర ఉత్పత్తులు డ్వాక్రా మహిళలకు శిక్షణ ఇవ్వడానికి, మార్కెటింగ్ ఇవ్వడానికి వృత్తి క్యాపిటలిస్ట్ మేనేజ్మెంట్ సర్వీస్తో ఒక ఒప్పందం చేసుకున్నాం. ఇంకొక పక్క ఫామ్ వేదాతో ఒక ఒప్పందం చేసుకున్నాం. ఈరోజు చాలామంది నాకు ఒక ఆలోచన కూడా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ అమూల్ లాగా మహిళలు తయారు చేసే ప్రోడక్ట్స్ కన్నిటికి ఒక బ్రాండ్గా ప్రమోట్ చేస్తే ఇది గ్లోబల్ బ్రాండ్ అవుతుందని చెప్పి కూడా నాకు సజెషన్ ఇచ్చారు. తప్పకుండా ఆలోచిస్తున్నా, మన ఆడబిడ్డలు తయారు చేసే ఉత్పత్తుల్ని ప్రపంచం మొత్తం ఆన్లైన్ ఆఫ్లైన్ మార్కెటింగ్లో కూడా పెట్టి ఒక మంచి మీకు కూడా సజెషన్ వస్తే ఇవ్వండి. One of the best name ఆ బ్రాండ్ కింద ఈ ఉత్పత్తులన్నీ మనం అమ్మే పరిస్థితి ఇప్పుడు అమూల్ని చూస్తున్నారు. వేరియస్ బ్రాండ్స్ అమూల్ కింద వస్తాయి. అదే మరి దీనికి కూడా ఆలోచిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్న నేను చూసినప్పుడు దిశ సర్క్యులర్ ఎకానమీ కింద ఫైబర్ ఏదైతే బనా బనానా ఫైబర్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. నాకు చాలాసార్లు ప్రైమ్ మినిస్టర్ గారు కనపడినప్పుడు మాతో డిస్కషన్ వచ్చినప్పుడు మీ దగ్గర బనానా ఉంది, దాన్ని అంతా వేస్ట్ చేస్తున్నారు, ఎందుకు మీరు దాన్ని ఉపయోగించకూడదని అడిగారు. కానీ నాకు అప్పుడు సొల్యూషన్ దొరకలా. నిన్న సొల్యూషన్ దొరికింది. బనానా ఫైబర్తో బ్యాగులు తయారు చేస్తున్నారు, శారీస్ వస్తున్నాయి, బట్టలు వస్తున్నాయి, ఆ నుంచి బొమ్మలు వస్తున్నాయి, చాలా తయారు చేస్తున్నారు. రెండో అధ్యక్ష గుర్రపు డెక్క. ఇది ఒక పెద్ద సమస్య అనుకుంటాం. ఇది కూడా గుర్రపు డెక్క కూడా ఒక సంపద సృష్టించడానికి మనకు వస్తుంది. దాంతో కూడా బ్యాగులు తయారు చేస్తున్నారు. మీ జిల్లాలో అయితే మీరు ప్రొక్లైన్ పెట్టి చేశారు, మీరు చాలా అవస్థపడ్డారు. ఇప్పుడు మీరు కూడా దాన్ని అందరికీ తయారు చేస్తే గుర్రపు డెక్క కూడా ఒక సర్క్యులర్ ఎకానమీలో సంపద సృష్టించే పరిస్థితి వస్తుంది, వాల్యూ చైన్కి ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ర్యాపిడో మీకు అందరికీ ఐడియా ఉంది, ఊబరైజేషన్ ఇన్ ట్రాన్స్పోర్టేషన్.